Season nine హౌస్లో నిన్న రాత్రి తనూజ మళ్ళీ ఓ క్యూట్ దొంగతనం చేసింది. అదేంటి అంటే మొన్నటి ఎపిసోడ్లో తనూజ అంటే సండే ఎపిసోడ్ అయిపోయిన తర్వాత కళ్యాణ్ షర్ట్ తీసుకొని వేసుకుంటుంది కదా కళ్యాణ్కి తెలియకుండా. ఈసారి కళ్యాణ్ టీ షర్ట్ తీసుకొని వేసుకుంటుందన్నమాట. సో అది చాలా చాలా లూజ్గా చాలా పొడవుగా ఉంటుందన్నమాట కళ్యాణ్ టీషర్ట్. అయితే ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్న టీ షర్టే ప్రజెంట్ ఈరోజు తనూజ వేసుకొని ఉందన్నమాట మార్నింగ్ లేచిన తర్వాత, నిన్న నైట్ కూడా. కాకపోతే నిన్న నైట్ లైట్స్ అవి ఆఫ్ అయిపోయిన తర్వాత ఆ కలర్ పెద్దగా తెలియలేదు. కాకపోతే ఆ తర్వాత డిస్కషన్లో ఈ విషయం బయటపడింది, కళ్యాణ్ టీషర్ట్ వేసుకుంది తనూజ అని చెప్పి. అయితే లైవ్లో ప్రజెంట్ రెడ్ కలర్ టీషర్ట్లో తనూజ తలుక్ తలుక్ మని మెరుస్తుందనమాట. అయితే ఇక హౌస్లో కళ్యాణ్ అలానే సుమన్ శెట్టి వీళ్ళందరూ ఉన్నప్పుడు తనూజ అంటుంది, అబ్బా ఈ టీషర్ట్ చాలా చాలా లూజ్గా ఉంది, నేను ఇన్షర్ట్ చేసుకోవాల్సి వస్తుంది అని మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు కళ్యాణ్ అంటాడు, ఇలాంటి క్యూట్ క్యూట్ దొంగతనాలు ఎక్కడ చేయడం అలవాటు అయ్యిందో అన్నట్టుగా చెప్తూ ఉంటాడనమాట తనూజకి. నేనేమి దొంగతనం చేయలేదు, దర్జాగానే వేసుకున్నాను, బాగుంది కదా టీషర్ట్ నాకు అన్నట్టుగా డిస్కషన్ అయితే స్టార్ట్ అవుతుంది. అప్పుడు సుమన్ శెట్టి గారు అంటారు, మొన్ననే నువ్వు ఒక షర్ట్ దొంగతనం చేసేసుకున్నావు కదా తనూజ, కానీ చాలా బాగుంది తెలుసా నీకు అది అనేసరికి, నాకు ఏది వేసినా బాగుంటుంది సుము, నేను క్యూట్గా ఉంటాను కదా అనేసరికి ఇక కళ్యాణ్ ఓ లుక్ ఇస్తాడనమాట. ఆ లుక్ ఎలా ఉందంటే, నా కళ్ళకే క్యూట్గా కనిపిస్తావా, అందరికీ అలానే కనిపిస్తావా అన్నట్టుగా. కానీ తనూజ కళ్యాణ్ బాండింగ్ అనేది ఇప్పుడు చాలా ప్యూర్గా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది అనమాట. లాస్ట్ డేస్ ఆఫ్ బిగ్ బాస్లో చాలా చాలా ప్యూర్గా చాలా ప్లెజెంట్గా చూడడానికి వాళ్ళిద్దరు కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరొకరు గెలవాలి అనే ఆలోచన కానీ, నార్మల్ టైంలో వాళ్ళ సపోర్ట్ కానీ ప్రతిదీ కూడా చూడడానికి లైవ్లో చాలా క్యూట్గా అనిపిస్తుంది. అబ్బా ఇంత క్యూట్ బాండింగ్ ఫస్ట్ నుంచి ఉండుంటే ఇంకా వీళ్ళకి హైప్ వచ్చేసేదేమో చాలా అనిపిస్తుంది. నిజంగా తనూజ ఇలా క్యూట్ క్యూట్ దొంగతనాలు చేస్తూ కళ్యాణ్తో క్యూట్ క్యూట్గా ఉండడము, కళ్యాణ్ కూడా తనూజని కేర్ చేయడము, ఇదంతా కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది. మరి మీకేమనిపిస్తుంది వీళ్ళ కేరింగ్ పై అనేది కామెంట్స్లో చెప్పండి.